హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. విశ్రుత ముద్దు ముద్దు మాటలకు నవ్వకుండా ఉండలేకపోయాడు ప్రణవ్. పాపను దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. నేను ఏడవడం లేదమ్మా, నా కంట్లో ఏదో పడింది, అందుకే అలా కన్నీళ్లు వస్తున్నాయి. అయినా నేను బాస్ కదా, నేను ఎలా ఏడుస్తాను అని అన్నాడు. అయితే మా బాస్ చాలా గుడ్ బాయ్ అంటూ నవ్వేసింది. ముగ్గురు అలాగే నవ్వుతూ ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చాడు సాకేత్. ఇంటి పరువు కోసం ప్రాణాలు ఇచ్చినా తప్పు లేదు అని అనుకునే సాకేత్ వారి నవ్వులను చూస్తూ రగిలిపోతున్నాడు. ఒక పరాయి వ్యక్తి, అందున మగవాడు తన ఇంటికి వచ్చి వదినతో కలిసి అలా నవ్వుతూ ఉంటే చాలా చిరాగ్గా ఉంది అతడికి. కానీ వదినని ఏమీ అనలేడు కదా, చాలా సహనంతో ఉంటున్నాడు. సాకేత్ వారి దగ్గరికి వెళ్ళి, విస్సు పాప ఎందుకు అంతలా నవ్వుతుంది అని అడిగాడు. నవ్వు ఆపేశారు ప్రణయ ఇంకా ప్రణవ్. అమ్మ వాళ్ళ బాస్ నాకు భలే నచ్చేశాడు బాబాయ్ అంటూ సాకేత్ దగ్గరికి వచ్చింది విశ్రుత. ఎక్కువగా ఇష్టం పెంచుకోకమ్మా, అతడేమీ రోజూ మన ఇంటికి రాడు. ఈరోజు ఏదో అమ్మకు బాగాలేదని పలకరించడానికి వచ్చాడు. ఎక్కువసేపు కూడా ఉండడు, వెంటనే వెళ్ళిపోతాడు అంటూ అతను వెళ్ళిపోవాలని చెప్పకనే చెప్పాడు సాకేత్. అప్పుడే రేవతి కాఫీ తీసుకుని వచ్చింది. రేవతి, త్వరగా కాఫీ ఇవ్వు వాళ్ళ బాస్కి, అతనికి ఆఫీస్లో ఎన్ని పనులు ఉండి ఉంటాయి. ఏదో చూద్దామని వస్తే ఇంతసేపు ఉంచుకోవడం మనకు కూడా పద్ధతి కాదు కదా అని అన్నాడు సాకేత్. కోపంగా చూస్తూ ఉంది ప్రణయ. ప్రణయను పట్టించుకోకుండా విశ్రుతను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రేవతి ప్రణవ్కి కాఫీ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సారీ చెప్పింది ప్రణయ ప్రణవ్కి. నువ్వెందుకు సారీ చెప్తున్నావు అన్నాడు ప్రణయ్ ప్రణవ్. సాకేత్ నిన్నలా అవమానిస్తుంటే నేను ఏమీ అనలేకపోయాను కదా అంది ప్రణయ. ఇంకా నయం, ఇంట్లోకి కూడా రాణిస్తారో రానివ్వరో అనుకుంటూ వచ్చాను, నీ నవ్వులను చూడగలిగా అంటూ కాఫీ తాగుతూ ప్రణయ వైపే చూస్తూ ఉన్నాడు ప్రణవ్. కళ్ళు దించుకుంది ప్రణయ. కాఫీ తాగి అక్కడ పెట్టి ప్రణయ భుజాలను పట్టుకుని, దే దేనికోసం ఆలోచిస్తున్నావో, ఎందుకు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావో తెలియదు, కానీ నువ్వు దేనికోసం దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు నేనున్నాను. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నీకోసం నేను ఉంటాను. వేరే ఆలోచనలు ఏవీ పెట్టుకోకు. నేను నీకోసం మాత్రమే ఉంటాను. జరిగిపోయిన గతం వేరు, అప్పటి ప్రణవ్ వేరు, ఇప్పుడు నీ ముందున్న ప్రణవ్ వేరు. ఇప్పుడు నీ ముందున్న ప్రణవ్ నీకు మాత్రమే సొంతం అని అన్నాడు ప్రణవ్. అర్థం కానట్లుగా చూసింది ప్రణవ్ వైపుకు.
నాలుగు రోజులు రెస్ట్ తీసుకుని చక్కగా ఆఫీస్కి రావాలి. ఇప్పుడు నీకు నా గురించి చెప్పే అంత టైం లేదు. నిన్ను ఇబ్బంది పెట్టాలని కూడా లేదు. నువ్వు ఆఫీస్కి వచ్చాక అన్నీ చెప్తాను. ఇప్పుడు దేని గురించి ఆలోచించకు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను. నీ భవిష్యత్తు ఇక ముందు నీకు నచ్చినట్లుగా ఉండబోతుంది అని ప్రణయను దగ్గర తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్. నవ్వుకుంది ప్రణయ. తన బ్రతుకు తనకు నచ్చినట్లుగా ఉండబోతుందా? ఏ రోజైనా అలా నచ్చినట్టుగా ఉందా? చిన్నప్పటి నుండి ఏ డ్రెస్ వేసుకోవాలన్నా, ఏం చదవాలన్నా అన్నీ కూడా తండ్రి నిర్ణయాలే. లేదు నాన్న, నేను మెడిసిన్ చదువుతాను, నాకు ఇది ఇష్టం లేదని చెప్పినా కానీ వినలేదు తండ్రి. పెద్ద పెద్ద చదువులు నీకు అవసరం లేదు అని అన్నాడు. కాలేజీలో ప్రేమ గీమ ఏమీ వద్దు అని అంటే వినలేదు. తిరిగి ప్రేమించేదాకా వెంటపడ్డాడు ప్రణవ్. వద్దు వద్దు అనుకుంటూనే తను కూడా అతన్ని ప్రేమించేలా చేసుకున్నాడు. జీవితం నందనవనమే అనియింది అనిపించింది అతడి సాంగత్యంలో. కానీ ఆ ప్రేమ పెళ్లిదాకా వెళ్ళలేకపోయింది. తల్లిదండ్రుల మాటకు ఎదురు చెప్పలేకపోయింది. మనసుకు నచ్చకుండా ఎవరినో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నవాడు ఎంత మంచివాడో అర్థమైంది. అతడి స్నేహం చాలు ఈ జీవితానికి అనుకుంది. కానీ అది కూడా మూన్నాళ్ల ముచ్చట అయ్యి అతడు కూడా తన జీవితం నుండి వెళ్ళిపోయాడు. ఇక తప్పదు, ఆ దేవుడు ఇచ్చిన జీవితాన్ని ఎలా ఇస్తే అలా అనుభవించాలి అని సర్దుకుని పాపతో గడపాలని నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చాడు. నీకు అన్నీ నేనే అంటున్నాడు. నీ భవిష్యత్తు నీకు నచ్చినట్లుగా ఉంటుంది అంటున్నాడు. ఎలా ఉంటుంది? ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉన్నానని తెలిసి ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు నన్ను ఓదార్చడానికి. నా కోసం ఉంటాడట, నా కోసం అంటూ నవ్వుకుంది ప్రణయ. ఆ నవ్వులో విరక్తి, వైరాగ్యం ఉన్నాయి. పాతికేళ్ల వయసులోనే పడాల్సిన అన్ని కష్టాలను పడింది. జీవితం అంటూ ఉంటే అది పాప కోసం మాత్రమే. ఇలాంటి మాటలకు మళ్ళీ నేను నేను లొంగిపోను అని తనకు తాను చెప్పుకుంది. ఆ రోజు పడుకున్నాక తని మది గతంలోకి పరుగులు తీసింది. ఇంటర్ అయిపోయిన తనకి ఎక్కువగా కష్టపడకుండానే, ఏ కోచింగ్లు తీసుకోకుండానే తన తెలివితేటల వల్ల మెడిసిన్లో సీటు వచ్చింది ప్రణయకు. కోచింగ్ ఇప్పించమంటే తండ్రి వద్దన్నాడు. నీకు అంత పెద్ద చదువులు అవసరం లేదు అన్నాడు. అందుకే ప్రణయ తండ్రిని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. స్నేహితుల సహాయంతో వారి బుక్స్ తీసుకుని చదువుకునేది ఒంటరిగా. అలా కోచింగ్ తీసుకున్న వాళ్ళతో సమానంగా తనకు కూడా మెడిసిన్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఆ రోజు తన ఆనందానికి అవధులు లేవు. ఎంతో ఆనందంతో ఇంటికి వెళ్ళి విషయం చెప్పింది ఇంట్లో తల్లిదండ్రులకు. ఒక్కసారిగా తన ఆనందంపై నీళ్లు చల్లాడు తన తండ్రి. ఫ్రీ సీట్ అయితే మాత్రం పైన ఖర్చులు ఎన్ని ఉంటాయి అనుకున్నావు మెడిసిన్ అంటే? అవన్నీ మా వల్ల కాదు. ఆ డబ్బులేవో దాచిపెడితే రేపు నీ పెళ్లి ఖర్చులకు అవుతాయి. అసలు చదువుకోలేదు అనకుండా నిన్ను డిగ్రీ డిగ్రీ మాత్రం చేపిస్తాను అన్న తండ్రి మాటలు తనలో నిరుత్సాహాన్ని నింపాయి. కోచింగ్ ఇవ్వాలంటే డబ్బులు ఖర్చు అన్నాడని చెప్పి తనే సొంతంగా చదువుకుంది. ఫ్రీ సీట్ తెచ్చుకుంది. అయినా కూడా తండ్రి ఇలా మాట్లాడతాడు అని మాత్రం ఊహించలేకపోయింది ప్రణయ. తన అన్నని మాత్రం ఏది కావాలంటే అది చదివిస్తాడు. ఏది కొనివ్వమంటే అది కొనిస్తాడు. తనకు మాత్రం హద్దులు, ప్రతిదానికి హద్దులు. అన్నీ తన కోసమే అని తల్లి చెప్పింది. ఆడపిల్లవు కదా అమ్మ, నీ జాగ్రత్త కోసమే నాన్న అలా చెప్తున్నాడు అని చెప్తే అన్నిటికీ సర్దుకుంది. కానీ మెడిసిన్ చదవడానికి ఒప్పుకోనందుకు తండ్రిపై చాలా కోపం వచ్చింది. తల్లిని బ్రతిమిలాడింది. ఎలాగైనా తండ్రిని ఒప్పించమని ఎంతో బ్రతిమిలాడింది. కానీ ఆమె నా వల్ల కాదు అని చెప్పింది. మీ నాన్నకు నేను ఎదురు మాట్లాడలేను. ఆయన ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళడమే మనం అని చెప్పింది తల్లి. ప్రణయ ఇక ఏం చేయగలదు? తండ్రి చెప్పినట్టే తండ్రి చేర్పించిన కాలేజీలోనే డిగ్రీ చేయడం మొదలుపెట్టింది. ఇంకా నయం డిగ్రీ కూడా ఎందుకు అని అంటాడేమో అనుకున్నా, కనీసం డిగ్రీ అయినా చదివిస్తున్నాడు అని సర్దుకుంది ప్రణయ. ఎందుకు నాన్నకు ఆడపిల్లలంటే అంత చులకన అనుకునేది ప్రణయ. కాలేజీలో జాయిన్ అయిన మొదటి రోజే చెప్పాడు వాళ్ళ నాన్న, ప్రేమ గీమ అని ఎలాంటి పెంట విషయాలు ఇంటికి తీసుకురావద్దు. నువ్వు అలాంటివి ఏవైనా చేస్తే అక్కడే నిన్ను చంపేస్తానని చెప్పాడు. అప్పుడే నిర్ణయించుకుంది ప్రణయ తన జీవితంలో ప్రేమ అనే దానికి స్థానం ఇవ్వద్దని. ప్రణయ నిర్ణయించుకుంటే సరిపోదు కదా. కాలేజీ మొత్తంలోనే అందగత్తె ప్రణయ. ఆమె కోసం ఎందరో వెంటపడుతూ ఉండేవారు. కానీ ప్రణయ ఎవరిని కన్నెత్తి చూసేది కాదు. ఎవరైనా వచ్చి వారి ప్రేమను వ్యక్తం చేస్తే మాత్రం నవ్వుతూ వెళ్ళిపోయేది. ఎందుకంటే ప్రేమను వ్యక్తం చేయడం తప్పు కాదు అనేది తన అభిప్రాయం. ఎవరైనా ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వవే అని ఫ్రెండ్స్ అంటే వాళ్ళు నన్ను వేధిస్తే ఇస్తాను, ప్రేమిస్తున్నా అని చెప్తున్నారు, దాంట్లో తప్పేముంది అనేది ప్రణయ. అదేంటే ఇదేం లాజిక్ అనే ఫ్రెండ్స్తో నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా అని అడిగింది. నువ్వంటే ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా? నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం అంది తన స్నేహితురాలు. అయితే వెళ్ళి నీపై కూడా కంప్లైంట్ ఇవ్వనా అని అడిగింది.
కళ్ళు తేలేసింది తన స్నేహితురాలు. ఇక్కడ ఆడా మగ అని తేడా చూడకు. వాళ్ళు కేవలం ప్రేమ ఇష్టమనే చెప్తున్నారు. పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టట్లేదు కదా. అలాంటి వాళ్ళు తగిలినప్పుడు చూస్తాలే అని కొట్టిపారేసేది స్నేహితుల మాటల్ని ప్రణయ. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ప్రణయ ఇక ఈ ఒక్క సంవత్సరం ఎలాగోలా గడిపితే ఇక నా స్వేచ్ఛ జీవితానికి మా నాన్న ముగింపు పలుకుతాడు అని అంటూ నవ్వుకునేది తను. అదిగో సరిగ్గా అప్పుడే అదే కాలేజీలో పీజీ మొదటి సంవత్సరంలో చేరాడు ప్రణవ్. తనతో పాటు శివ కూడా. ప్రణవ్, శివ ఇద్దరూ కూడా డిగ్రీ నుంచి స్నేహితులు. ఆ రోజు మొదటి రోజు ప్రణవ్ కాలేజీకి రావడం. గేట్ దగ్గర పక్కనే నడుచుకుంటూ వెళుతూ ఉన్న ప్రణయను చూసి ఆగిపోయాడు. శివ ప్రణవ్ వైపు చూసి అతడు ఎటువైపు చూస్తున్నాడో చూశాడు. అక్కడ ప్రణయ అందానికి అద్దంలా ఉంది. ఆ అమ్మాయిని చూడ్డంలో తప్పే లేదు అన్నాడు శివ. ఏంట్రా మరీ ఇంత అందంగా ఉంది అన్నాడు ప్రణవ్. ఇంత అందంగా ఉన్న అమ్మాయి వెంట ఇప్పటికీ ఎంతమంది పడుంటారో కదా అన్నాడు శివ. ఎంతమంది పడ్డారన్నది కాదు, ఆ అమ్మాయి ఎవరికి పడింది అన్నది ముఖ్యం అన్నాడు ప్రణవ్. ఒకవేళ ఇప్పటికే ఎవరికైనా పడి ఉంటే అన్నాడు శివ. నేను ముందు ఆ విషయం కనుక్కుంటాను అంటూ ప్రణయ ముందుకు వెళ్ళాడు ప్రణవ్. తన ముందుకు వచ్చి అడ్డంగా నిలబడిన ఆరడుగుల కటవుని చూసి ఆగిపోయింది ప్రణయ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.